హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. వాళ్ళు నేను మీకు కరకరలాడే మనం స్వీట్ షాప్లో కొనేలాంటి pakoda చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం అయితే బాగా ఒక 3 నుంచి 4 పెద్ద ఉల్లిపాయలు సన్నగా ఇలా తరుక్కుని పెట్టుకోండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం వేసి బాగా ఫస్ట్ ఇలాగా కలిపేసేయండి. దీంట్లో ఉన్న నీరంతా బయటికి రావాలన్నమాట. అంతసేపు మీరు ఒక 5 నిమిషాల వరకు బాగా ఇలా కలిపేసేయండి. తర్వాత దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. అరకప్పు బియ్యం పిండి, 1 కప్పు శనగపిండి వేసుకోండి. వేసుకుని దీన్ని ఫస్ట్ నీళ్లు పోయకుండా ఇలా కలుపుకోండి. నీళ్లు పోయకుండా సరిపోతాయి నాకు తెలిసి. అవసరమైతే ఒక చుక్క నీళ్లు అలా పైన చల్లుకుని కలిపేసుకుని పెట్టుకోండి. pakoda పిండి కలిపిన వెంటనే మనం నూనెలో వేసేయాలండి. ఎక్కువసేపు నాననివ్వకూడదు, అప్పుడే మనకి కరకరలాడుతూ వస్తాయి. మెత్తటి pakoda కావాలనుకుంటే కొంచెం దీంట్లో నీళ్లు ఎక్స్ట్రా వేసి అవి కూడా ఇలాగే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటే తప్పకుండా ట్రై చేయండి.